హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం కాబట్టి క్లాసిక్ బిర్యానీ హౌస్ హోటల్కి వెళ్ళడం జరిగింది. నేను మరియు మా మిత్రులతో కలిసి మధ్యాహ్నం పూట ఆ హోటల్కి వెళ్ళడం జరిగింది. ఎక్కడో కాదండి, మన నంద్యాలలోని ఫారూక్ నగర్లో ఈ హోటల్ నూతనంగా గత వారం ప్రారంభించారు. ఎవరో కాదండి, మా మిత్రుడు షఫీవుల్లా గారు గత వారం ఈ నూతనంగా హోటల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హోటల్లో మధ్యాహ్నం పూట మా స్నేహితులతో కలిసి చికెన్ దమ్ బిర్యానీ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అంతటితో ఆగక మటన్ బిర్యానీ, ఎగ్ పరోటా ఇలా రకరకాలుగా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అలా ఫ్రెండ్స్తో ఒకరికొకరు మార్చుకుంటూ ఆ రుచికరమైన బిర్యానీని తినడం జరిగింది. అంతేకాకుండా మీరు కూడా మీ ఫ్రెండ్స్తో, మీ పిల్లలతో, మీ ఫ్యామిలీతో రండి. ఫ్యామిలీ కోసం ప్రత్యేకమైన ఏసీ రూములు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలా మా గ్రామానికి పోతూ పోతూ ఈ పచ్చటి పొలాలు వీడియో తీసుకుంటూ పోవడం జరిగింది. అచ్చం కేరళ మాదిరి అనిపించింది ఈ పచ్చటి. అంతటితో ఆగక ఒక హోల్సేల్ షాప్లో వెళ్ళడం జరిగింది. ఆ హోల్సేల్ షాప్లో ప్రతిదీ పిల్లలకు కానీ అటు ఫ్యామిలీస్కు కానీ ప్రతిదీ వస్తువులు ఇక్కడ దొరుకును. చూస్తున్నారు కదా, ప్రతిదీ మన పిల్లలకు స్నాక్స్, కుర్కురే ప్యాకెట్, చాక్లెట్, అదేవిధంగా ఇంటికి కావలసిన సామాగ్రి ప్రతిదీ దొరుకును. అన్ని బ్రాండ్ ఐటమే ఇక్కడ దొరుకును. బింగో, లేస్, హల్దీరామ్ చాక్లెట్ వగేరా వగేరా ప్రతి ఐటెం ఇక్కడ దొరుకుతుంది. ప్రతి తీసుకొని మా పిల్లలకు కావలసిన సరుకులు ఏదైతే ఉన్నాయో టీప్, బ్రష్, సబ్బులు, అదేవిధంగా ఇంటికి కావాల్సిన సరుకులల్లా ఇక్కడ నుంచి తీసుకోవడం వెళ్ళడం జరిగింది. మీరు కూడా రండి, చూడండి. ప్రతి వస్తువు కూడా హోల్సేల్గా ఇక్కడ అమ్మబడును. ఎక్కడో కాదండి, మన నూనెపల్లె బ్రిడ్జి కింద రైతు నగరం పోయే రూట్లో ఈ షాప్ ఉన్నది. ఈ షాప్ పేరు వచ్చేసి శివ సాయి బేకరీ, రైతు నగరం, నంద్యాల జిల్లా.